హాయ్ అండి. ఈ వీడియోలో ఒక మూగజీవి గురించి షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది మా ఊర్లో, మా ఇంట్లో, మా కళ్ళ ముందే జరిగింది. అందుకే వీడియో షూట్ చేశాను, మీతో కూడా షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. కానీ దీనికి సంబంధించి మేమేదైనా తప్పుగా చేసి ఉంటే మాత్రం క్షమించండి. మేము దానికేదో చేయాలి అనుకున్నాము, అంతేకాని దాన్ని ఇంకేదో చేయాలన్న ఉద్దేశంతో అయితే చేయలేదు. ఈ వీడియోను కూడా వన్ మంత్ బ్యాక్నే మీతో షేర్ చేయాలని షూట్ చేశాను, కానీ టైం కుదరక ఇప్పుడైతే షేర్ చేస్తున్నాను. ఇది మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు జరిగింది. మేము పొద్దున్న లేచాక మా పనులు మేము చేసుకుంటూ ఉన్నాం. మా మామయ్య గారు బ్రష్ చేయడానికి, మా మామయ్య బ్రష్ వేప పుల్లతోనే చేస్తారు. అలా వేప చెట్టు దగ్గరికి వెళ్ళేసరికి మా మామయ్య కొంగనైతే చూశారు. అది అక్కడ పడి ఉంది. దానిని తీసుకుని మా దగ్గరకు వచ్చారు. ఎందుకంటే పల్లెటూరులో ఉండే వాళ్ళకి ఇది చాలా సాధారణంగా అనిపిస్తుంది, అందుకే వాళ్ళకి కొత్తగా అనిపించలేదు. కానీ మాకు చూపించడానికి, అంటే ఎస్పెషల్లీ నా కొడుకుకు చూపించడానికి తీసుకువచ్చారు. వాడి దాన్ని చూస్తే ఏదో ఫీల్ అవుతాడు అన్న ఉద్దేశంతో తీసుకువచ్చాడు. ఫస్ట్ దానిని చూసి తాతయ్య ఏమైంది, ఎందుకు అలా ఉంది అని చాలా క్వశ్చన్స్ వేశాడు. అది చెట్టు మీద నుంచి పడిపోయినట్టుంది, అది ఎగరలేకపోతుంది, అందుకే అలా ఉంది అని మా మామయ్య చెప్పారు. అప్పుడు వాడికి అది అర్థం కాలేదు. తర్వాత కొద్దిసేపు తర్వాత నేను తాతయ్య నేను మళ్ళీ క్రేన్ చూస్తానని దాని దగ్గరికి తీసుకెళ్ళు అని రచ్చ చేసేసాడు. సో ఇంకా మనోడు కోరాడు కదా అని చెప్పి దాని దగ్గరికి తీసుకెళ్లారు. అప్పటికి కూడా అది ఎగరలేని పరిస్థితుల్లోనే ఉంది. అప్పుడు అర్థమైంది మా మామయ్యకి, అది చెట్టు మీద నుంచి పడడం వల్ల లేక దానికి ఏదైనా ప్రాబ్లం ఉండడం వల్ల అది ఎగరలేకపోతుంది అని అనుకుని మా బుడ్డోడిని అక్కడి నుంచి ఇంట్లోకి అయితే తీసుకువచ్చేశారు. కానీ వాడు ఇంట్లోకి వచ్చినా కూడా నన్ను క్రేన్ దగ్గరికే తీసుకెళ్ళు, నేను క్రేన్ దగ్గరే ఉంటాను, దానికి ఫుడ్ పెడతాను, వాటర్ పెడతాను ఇలా చెప్తూనే ఉన్నాడు. సో మా మామయ్య కూడా ఓ దానికి వాటరు ఫుడ్ ఏమైనా పెడితే మళ్ళీ అది ఎగురుతుందేమో, అది ఎప్పుడు నైట్ నుంచి పడి ఉంది కదా, దానికి ఆహారం పెడదామనే ఉద్దేశంతో వాటరు అలాగే కొన్ని బియ్యం గింజలు కూడా తీసుకెళ్లారు. వెళ్ళిన తర్వాత దాని గొంతులో కొన్ని వాటర్ పోస్తే అది వాటర్ మొత్తం బయటికి ఉమ్మేసింది. తర్వాత అలా కాదని కొన్ని బియ్యం గింజలు నోట్లో వేసి తర్వాత వాటర్ వేస్తే అన్నీ మింగింది. సో ఇక రికవర్ అయిపోతుంది, ఏం పర్లేదు అని అనుకున్నాము. మా వాడైతే వాటర్ తీసుకురాగానే అది అన్నీ తాగేస్తే ఎగిరేస్తుంది అని చెప్పి మొత్తం వాటర్ దాని మీద పోసేసాడు. అలా పోయకూడదు నాన్న అని చెప్పి కొంచెం కొంచెం వాటర్ తాగించాము. సరే అలాగే ఉంచుదాము అని అక్కడే ఉంచాము. మా బుడ్డోడైతే డే అంతా దాని దగ్గరే ఉన్నాడు, ఇంట్లోకి రాకుండా అక్కడే ఫుడ్ కూడా తిన్నాడు అనుకోండి. దాన్ని ఈవినింగ్ వరకు చూస్తూనే ఉన్నాడు. ఈవినింగ్ వరకు చూస్తున్నా దానికి ఏం పెడుతున్నా ఇంకా తినట్లేదు. ఈవినింగ్కి అది కుప్పకూలిపోయింది. చాలా బాధగా అనిపించింది. మన కళ్ళ ముందే ఇలాంటివి జరిగితే చాలా బాధగా అనిపిస్తుంది కదండి. మా బుడ్డోడైతే మరీను క్రేన్ చనిపోయింది అనుకుని చాలా బాధపడిపోయాడు.